ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మనలాగా ఎన్నో ఆశలతో బాధ్యతలతో బతుకుతున్న ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి వచ్చి కిరాతకంగా హత్య చేసి ఏమీ తెలియనట్టుగా కాముగా మన మధ్యలోనే తిరుగుతున్నాడు అంటే నిజంగా ఆ వ్యక్తికి భయం అనేది ఉండదా? అతను మనలాంటి వాడు కాదా? మనలో చాలామంది రక్తాన్ని చూస్తానే దూరంగా పారిపోతాం. కొంతమంది అయితే కళ్ళు తిరిగి అక్కడే కింద కూడా పడిపోతారు. ఎక్కడైనా హత్య జరుగుతుందంటే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాం. నిజానికి హత్య చేసిన చోటికి కొంతమందికి కొంతకాలం పాటు అక్కడికి వెళ్ళాలంటేనే ఆలోచిస్తారు, భయపడతారు. అలాంటిది ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి చంపడం అనేది చాలా మందికి ఒళ్ళు గగ్గురు పొడిచే విషయం. ఇలాంటి క్రిమినల్స్, కిల్లర్స్ యొక్క మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది? వీరి సైకాలజీ అనేది ఎలా ప్లే అవుతుంది? అందరి వ్యక్తుల కంటే వీరు ఎందుకు భిన్నంగా ప్రవర్తిస్తారు? వీళ్ళ బ్రెయిన్లో ఎలాంటి మార్పులు జరుగుతాయి అనే విషయాన్ని సైంటిఫిక్గా విత్ లాజిక్తో కొంతమంది రీసెర్చర్స్ చెప్పిన MRI రిపోర్ట్స్ ప్రకారం కొంతమంది క్రిమినల్స్లో, అందరూ కాదు కానీ కొంతమంది క్రిమినల్స్లలో వాళ్ళ బ్రెయిన్లో జరిగిన మార్పులను స్పష్టంగా క్లియర్గా గుర్తించారు. ఆ మార్పులేంటి, ఈ క్రిమినల్స్ యొక్క సైకాలజీ ఏంటి అనేది ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చివరికి వచ్చేసరికి క్రిమినల్స్ మైండ్ని, కిల్లర్స్ మైండ్ని కొత్త కోణంలో ఆలోచించడం, అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ త్రీ పాయింట్స్ కారణంగానే క్రిమినల్స్, కిల్లర్స్ యొక్క బ్రెయిన్, వారి సైకాలజీ అనేది ప్లే అవుతుంది. అందులో మొదటిది డెసిషన్ మేకింగ్ సెంటర్ అయిన prefrontal cortex. ఇది బ్రెయిన్లో ఒక చిన్న భాగం. దీని పని ఏంటంటే నిర్ణయాలను తీసుకోవడం, మంచి చెడు ఏంటో నిర్ణయించడం, ఏదైనా ప్లాన్ చేయడం, డిజైన్ చేయడం, ప్రస్తుతం చేస్తున్న పనికి భవిష్యత్తు యొక్క ప్రతిఫలము, పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ముందుగానే గెస్ చేయడం. ఈ prefrontal cortex విషయంలో సైన్స్ చెప్పేది ఏంటంటే కొన్ని MRI రిపోర్ట్స్ ఆధారంగా, రీసెర్చర్స్ ఆధారంగా డెసిషన్ మేకింగ్ విషయంలో కానీ, భవిష్యత్తును వచ్చే పరిణామాలను అంచనా వేయడంలో కానీ ఈ క్రిమినల్స్ యొక్క మైండ్లోని prefrontal cortex అనే ఆ చిన్న భాగము అయితే లేటుగా రెస్పాండ్ అవ్వడము, స్లోగా యాక్టివేట్ అవ్వడము, ఆ భాగం యొక్క పనితీరు వీక్గా ఉండడం అనేది జరుగుతుంది. దీని కారణంగానే వారు ప్రస్తుతం చేస్తున్న పనికి తర్వాత వచ్చే పరిణామాన్ని అంచనా వేయలేకపోవడం, ప్రస్తుత నిర్ణయాలని కరెక్ట్గా తీసుకోలేకపోవడం అనేది జరుగుతుంది. ఇంకా టూ పాయింట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత త్రీ పాయింట్స్ని కనెక్ట్ చేసి ఓవరాల్గా వారి సైకాలజీ అనేది ఎలా ప్లే అయిందో చూద్దాం. నెంబర్ టూ వచ్చేసి ఫియర్ అండ్ ఎమోషన్ సెంటర్ అయిన amygdala అని ఒక మరో చిన్న భాగం.
దీని పని ఏంటంటే ఫియర్, భయాన్ని కలిగించడం, గిల్ట్, అయ్యో పాపం అనే భావనను కలిగించడం, ఎంపతి, ఇతరుల బాధను అర్థం చేసుకోగలగడం. ఇది సామాన్యంగా అందరిలో జరిగేది. కానీ ఈ క్రిమినల్ మైండ్స్లో ఇది అందరిలాగా వర్క్ అవ్వదు. డిలే అవుతుంది, రెస్పాన్స్ స్లోగా ఉంటుంది, గిల్ట్ ఎంపతి అనేది చాలా తక్కువ ఉంటుంది. వీళ్ళకి అయ్యో పాపం అనే ఎమోషన్ అనేది త్వరగా కనెక్ట్ అవ్వదు. వీటన్నిటికంటే ముఖ్యంగా భయం అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ amygdala అనే ఆ చిన్న భాగమే భయాన్ని మనకు క్రియేట్ చేస్తుంది. ఉన్న సిచ్యువేషన్ మనకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది అన్నప్పుడు. అలాంటి amygdala అనే బ్రెయినే వీక్ అయితే, అదే డిలే అయితే, దాని యొక్క సిగ్నల్ అనేది రెస్పాన్సే స్లో అయితే వాళ్ళు ఏ విధంగా భయాన్ని ఎక్కువగా ఫీల్ అవ్వగలుగుతారు? కాబట్టి అవ్వలేరు. అందుకనే వీళ్ళు హత్య చేసేటప్పుడు చాలా తక్కువగా భయపడతారు. నెంబర్ త్రీ, డోపమైన్ అంటే తృప్తిని, ఆనందాన్ని, ఎక్సైట్మెంట్ని ఇచ్చే ఒక రసాయనం, అంటే కెమికల్. ఈ కెమికల్ బాడీలో ఎప్పుడు రిలీజ్ అవుతుంది? రిస్క్ తీసుకున్నప్పుడు, థ్రిల్ ఫీల్ అవుతున్నప్పుడు, న్యూ ఎక్స్పీరియన్సెస్ని చేస్తున్నప్పుడు ఈ డోపమైన్ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. దీని కారణంగా తృప్తి, ఆనందం, ఎక్సైట్మెంట్ ఇలాంటివి కలుగుతాయి. దీనిలో ఎలాంటి మార్పు జరగకపోవడం, అందరిలాగే ఉండడము లేదా ఇంకొంచెం కాస్త ఎక్కువగా ఉండడం అనేది వీళ్ళల్లో జరుగుతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ త్రీ పాయింట్స్లో వాళ్ళకి అసలు తెలియదా అనేది కాదు. prefrontal cortex ప్రస్తుతం చేస్తున్న పనికి భవిష్యత్తులో పరిణామాలు ఉంటాయని వాళ్ళకి తెలుసు. హత్య చేయడం అనేది తప్పని వాళ్ళకి తెలుసు. తర్వాత శిక్షలు ఉంటాయి అని వాళ్ళకి తెలుసు. పూర్తిగా తెలీదు అని కాదు, కానీ వారికి వచ్చే లేట్ రెస్పాన్స్ కారణంగా దీన్ని ఆపాలా, ప్రొసీడ్ అవ్వాలా అనే విషయం మనకు తెలియదు. ఎలా తెలుస్తుంది? మన బ్రెయిన్ మనకు సిగ్నల్ ఇస్తేనే తెలుస్తుంది. దీనికి పైగా amygdala అనే ఒక ఫియర్ కలిగించే, ఎమోషన్స్ని కలిగించే ఆ ఒక చిన్న భాగం కూడా డిలే కారణంగా, సకాలంలో సరిగ్గా స్పందించని కారణంగా, రెస్పాండ్ అవ్వని కారణంగా ఆ భయం అనేది కూడా ఉండదు. ఆ ఫియర్ అనే ఎమోషన్ మన బాడీలోకి రాకపోతే, మనకు తెలియకపోతే మనం ఎలా భయపడతాం? భయపడం. కాబట్టి prefrontal cortex విషయంలో డెసిషన్ మేకింగ్ అనేది ప్రస్తుతానికి చేసే పనికి తర్వాత పరిణామాలు ఏంటో వాళ్ళకి అర్థం కాకపోవడం వెంటనే, అదే టైంలో ఒక హత్య లాంటివి చేస్తున్న టైంలో amygdala నుంచి మనకు కొంచెం అయ్యో పాపం అనే ఎమోషన్ కానీ, మనం చేస్తున్నది తప్పు అనే భయం కానీ లేటుగా కలగడం, అయితే తక్కువగా కలగడం, ఈ రెండింటి కారణంగా చేస్తున్న పని ఏదైతే ఉందో వీటి కారణంగా ఈ డోపమైన్ రివార్డ్ కెమికల్ అనేది యాక్టివేట్ అయితే చేస్తున్న పనిలో రిస్క్ ఉన్నప్పుడు ఎక్సైట్మెంట్ని పెంచుతుంది.
క్రైమ్ చేస్తున్నప్పుడు థ్రిల్ ఎక్స్పీరియన్స్ని కలిగిస్తుంది. ఇవి రెండు డేంజర్ అన్నప్పుడు క్యూరియాసిటీని పెంచుతుంది. ఇది dopamine spike అయితే వచ్చే పరిణామాలు. ఇక్కడ డోపమైన్ అనేది హత్య చేయడానికి కాజ్ కాదు, కానీ క్రైమ్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయించే రీఇన్ఫోర్స్మెంట్ అన్నమాట. అంటే ఫస్ట్ టైం హత్య చేసినప్పుడు థ్రిల్, నెక్స్ట్ టైం చేస్తే ఇంకా థ్రిల్, ఈ విధంగా అన్నమాట. అంటే ఇది ఒక అడిక్షన్ లాగా ఒక్కసారితో ఆగదు కొంతమందిలో. వీళ్ళనే సీరియల్ కిల్లర్స్ అంటారు. మళ్ళీ మళ్ళీ అదే టైపులో హత్యలు చేసుకుంటూ వెళ్తారు. అదొక వాళ్ళకి ఒక డ్రగ్ లాగా, ఒక ఎడిక్షన్ అన్నమాట. ఫైనల్ సమ్మరీ క్లిస్టర్ క్లియర్ ఏంటంటే, క్రిమినల్స్ బ్రెయిన్లో సాధారణంగా ఈ డెసిషన్ మేకింగ్ అయిన prefrontal cortex అనేది బలహీనంగా ఉంటుంది. ఫియర్ అండ్ ఎమోషన్ సెంటర్ అయిన amygdala అనేది డల్గా పనిచేస్తుంది. థ్రిల్ని, క్యూరియాసిటీని, ఎక్సైట్మెంట్ని కలిగించేటటువంటి డోపమైన్ అనేది యాక్టివ్గా ఉంటుంది. ఈ మూడిటి ఇన్బ్యాలెన్స్ కారణంగానే ఒక మనిషిని హత్య చేయడం అనేది అదొక రాంగ్ యాక్ట్లా కాకుండా అదొక థ్రిల్లింగ్ యాక్ట్లా వాళ్ళు ఫీల్ అయ్యేలా చేస్తుంది. ఇది అందరి కిల్లర్స్కి ఇలానే వర్తించదు, అందరి కిల్లర్స్ ఇలానే ఉండరు. కానీ సైన్స్లో ఇలాంటి ప్యాటర్న్స్ కూడా కనిపించాయి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నది criminal mind అనేది ఎలా ఉంటుంది, కిల్లర్స్ యొక్క బ్రెయిన్ అనేది, సైకాలజీ అనేది ఎలా వర్క్ అవుతుంది అనే దాని గురించి మాట్లాడాం. కానీ ఇంకో భయంకరమైన ప్రశ్న ఏంటంటే, మన అందరిలా కాకుండా వీళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తారు, అలా తయారవుతారు, వీళ్ళ బ్రెయిన్స్ ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాయి, నిజంగా ఇదేమైనా జెనెటికల్గా వాళ్ళ శరీరంలో వచ్చిందా, లేదంటే ఈ సొసైటీ ప్రభావం వాళ్ళ మీద ఎలా ఉంటుంది, కుటుంబ ప్రభావాలు, ఇంకా ఏ ఇతర ఇతర ప్రభావాలైనా సరే వారి మీద ఎలా చూపించడం కారణంగా వాళ్ళు ఇలా మారతారు అనేది కూడా ఒక భయంకరమైన ప్రశ్నే. దీని గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ముందు ఇలాంటి మైండ్ సెట్ క్రియేట్ అయితేనే తర్వాత క్రిమినల్స్గా మారతారు. కాబట్టి ఇది కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు దీనికి రిలేటెడ్గా పార్ట్ టూ కూడా కావాలి అంటే ఒక్క టూ హండ్రెడ్ లైక్స్ ఇచ్చి ఎంతమంది కావాలనుకుంటున్నారో కింద కమెంట్లో చెప్పండి. మీరు ఇచ్చే లైక్స్, కమెంట్స్ ఆధారంగానే నేను డీప్గా అనాలిసిస్ చేసి ఇంకా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం మాట్లాడుకున్న క్రిమినల్ యొక్క బ్రెయిన్ యొక్క సైకాలజీ గురించి మీకు ఎలా అనిపించింది? ఇంకా క్రిమినల్స్కి పనిష్మెంట్ సరిపోతుందా లేక బ్రెయిన్కి ట్రీట్మెంట్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందా అనేది ఖచ్చితంగా కింద కమెంట్లో చెప్పండి. ఇలాంటి బ్రెయిన్ సైకాలజీ, సైన్స్ ఫిక్షన్స్ లాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.